రాష్ట్రీయ స్వయం సేవక సంఘం శతాబ్ది ఉత్సవాలు జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ఘనంగా జరిగాయి నియోజకవర్గ స్థాయిలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ ధర్మ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ముఖ్య అతిథిగా హాజరై స్వయం సేవకులకు ఉత్సాహాన్ని నింపే దేశం కోసం ధర్మం కోసం ఆర్ఎస్ఎస్ అంటూ ఉత్తేజభ మాటలతో ప్రసంగం చేశారు నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ రానున్న రోజుల్లో జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో స్వయం సేవకులను కులభేదం లేకుండా ఒకటే కులం హిందూ కులం అన్న భావంతో ప్రతి ఊరు నుంచి కూడా అధిక సంఖ్యలో దేశానికి ధర్మానికి సేవ చేసే వారిని తీసుకువచ్చి ఆర్ఎస్ఎస్ లో జాయిన్ చేస్తామని ఆర్ఎస్ఎస్ సేవలు ప్రతి పల్లెటూరులో ఇంటింటికి ప్రచారం చేస్తామని తెలియజేశారు జాయి శ్రీరామ్ జయ శ్రీరామ్ ఈరోజు ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల విజయోత్సవ సభ ఈరోజు ఇక్కడ ఇలుబర్ గ్రామంలో నిర్వహిస్తున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా వంద సంవత్సరాలు మనం ఈ వంద సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ ఏం చేసిందంటే మనం ఒకసారి మీ అందరికీ తెలిసిందే మన వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంతో మంది మహనీయులు ఈ ఆర్ఎస్ఎస్కి కుటుంబాలను కూడా విడిచి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ మన హిందూ కార్యక్రమాలు చేస్తూ మన దేశంలో ధర్మం ధర్మం కోసం దేశం కోసం పాటు పడాలన్న ఉద్దేశంతో ఈ ఆర్ఎస్ఎస్ అంతా ఆనాడు స్టార్ట్ చేయడం జరిగింది ఈ సంస్థ ద్వారా కూడా చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంస్థలు అనుబంధ సంస్థల ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అన్ని మతాలు పెరుగుతున్న ఈ తరుణంలో కూడా ఆర్ఎస్ఎస్ ఎంతో ప్రాధాన్యత తీసుకుని మన హిందూ ధర్మాన్ని ఆర్ఎస్ఎస్ ఉంది కాబట్టి ఈ విధంగా హిందూ ధర్మం ఎలా ఉందని చెప్పేసి ఇప్పుడు దాకా నేను తెలియజేస్తున్నాను అలాగే మనం ఎప్పటి నుంచో పోరాడుతున్న అయోధ్య రామ్ మందిర్ కూడా ఆర్ఎస్ఎస్ వల్లే మనం సాధించుకున్నాం అలాగే ఆర్ఎస్ఎస్ అంటే చాలా నిబద్ధతతో చాలా డీసీడ్గా అందరిలో ప్రజలందరిలో కూడా మంచి గౌరవంగా ఉన్న సంస్థ ఆర్ఎస్ఎస్ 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 డ్రెస్ చేసుకుని రూడిపోయి వెళ్తుంటే చాలా ప్రజలందరూ కూడా చాలా గౌరవిస్తారు ఎందుకంటే ఈ ఆర్ఎస్ఎస్ మన ఎన్నో సంస్థలు మన అనుబంధ సంస్థల ద్వారా దేశవ్యాప్తంగా ఎన్నో మంచి కార్యక్రమాలు ఆధిక కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్నాం మనం అలాగే మనం చెప్పుకోవాలంటే మన జనవరిలో జరిగిన హైందవ సంకారాన్ని కూడా ఏ ఏ రాజకీయ పార్టీ ఏ సంస్థ చేయలేని విధంగా ఆర్ఎస్ఎస్ ఎంతో చక్కగా మనకి నిర్వహించారో ఆ ప్రోగ్రాం అంత సక్సెస్ అయిందంటే దాని కారణం కూడా ఆర్ఎస్ఎస్ వల్లే అంతవరకు సక్సెస్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే మొన్న జరిగిన మనకి మహాకుంభమేళ మహాకుంభమేళ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది జనం అక్కడ కుంభమేళకు వచ్చారు ఎవ్వరు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కన్నా ఎక్కువ సేవ అందించింది ఎవరంటే మన ఆర్ఎస్ఎస్ సభ్యులేని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ అలాగే మన హిందూ కార్యక్రమాలు మన దేశం కోసం ధర్మం కోసం మన ప్రజలందరూ కూడా ఆర్ఎస్ఎస్ లో జాయిన్ అవ్వాలి మనమే కాదు మన తర్వాత మన పిల్లలు కూడా ఆర్ఎస్ఎస్ అంటే ఏంటి ఆర్ఎస్ఎస్ ద్వారా ఎన్ని అనుబంధ సంస్థలు ఉన్నాయి ఒక ఆర్ఎస్ఎస్ చాలా మంది తెలీదు ఆర్ఎస్ఎస్ ద్వారా రైతులు కానీ ఒక విద్యార్థులు కానీ ఒక బడుగు బలహీన వర్గాలు కానీ ఎంతో మందిని వాళ్ళ పడిపోయిన కష్టాలన్నింటి కూడా కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్లి వాళ్ళ ద్వారా ఇవన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన నిధులని అందించడంలో ఆర్ఎస్ఎస్ ముందు ఉంటుంది అలాగే మన ఇప్పుడు ఆ రోజు బాబ్లీ మసీద్ కూల్చిపేత టైంలో కూడా మూడు సార్లు ఆర్ఎస్ఎస్ బ్యాన్ అయినా సరే మళ్ళీ ఎంతో మంది వాహనీయులు మళ్ళీ దాన్ని ఆర్ఎస్ఎస్ ని రోజు కోట్ల కోట్లాదిగా ఆర్ఎస్ఎస్ లో జాయిన్ అవడం మనకి ఎంతో మన అందరూ మన హిందువులకి ఆర్ఎస్ఎస్ ఎంతో బలంగా మనకి నిలబడటం మనందరం కూడా ఎంతో అదృష్టం చేసుకున్నాం మనం ఎందుకంటే ఆర్ఎస్ఎస్ లేకపోతే ఈ రోజు హిందూ మతం ఇప్పుడున్న పరిస్థితిలో ఈ రకంగా నిలబడదు మనకి ఆర్ఎస్ఎస్ ద్వారా ఇంకా ముందు ముందు కూడా ఇంకా మనం ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం ఎలా ఉందని కారణం దానికి వన్ ఆఫ్ ద రీజన్ కూడా ఆర్ఎస్ఎస్ఏ ఎందుకంటే ఆర్ఎ మన ఈ మోదీ గారు ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఆర్ఎస్ఎస్ నుంచి వెళ్లి ఈ రోజు మన దేశాన్ని ఈ రకంగా మనకి భద్రతగా మనకి దేశం ముందుకు వెళ్తుందంటే అన్ని విధాలే కారణం కూడా వారందరూ కూడా ఆర్ఎస్ఎస్ లో ఒకప్పుడు సేవలు అందించిన వారిని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకా ముందు ముందు కూడా మన చుట్టుపక్కల పరిసీ ప్రాంతాల్లో ఆర్ఎస్ఎస్ ముందు తీసుకెళ్తూ మా జగ్గంపేటలో కూడా ఈ ఈ నెలలో ఒక వంద మందిని జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం ఆర్ఎస్ఎస్ ను అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ఆర్ఎస్ఎస్ ఉత్సవాలు మన జగ్గంపేటలో కూడా ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను జై శ్రీరామ్